మేము పేదలు చదువుకునే వాళ్ళం. రాజుగారు మీకు ఎందుకు కూర్చుంటాం?
పంపించండి వాళ్ళని.
ఆయన పౌరోహితులు కూర్చోబెట్టండి. ఈవిడే ఈ డిపార్ట్మెంట్.
25 సంవత్సరాలు
అప్పటి నుంచి ఆయన వస్తున్నాడా? రెగ్యులర్గా వస్తారా?
ఆయన వస్తూనే ఉంటారు.
మీరు?
ఆయన ఎప్పుడు నన్ను సాయి మహారాజ్ అనే పిలుస్తారు.
ఉమ్,
ఆయనకి నాకు ఏ విభేదం లేదు.
కెమెరా పడిపోతే చూడవద్దు.
ఉమ్,
మరి నిన్న ఏమైందో నాకు తెలియదు. వచ్చి కోపమే కొట్టారు.
వెనక్కుండదు బాబు.
ఏ
ఉమ్,
ఏ నన్ను ఎందుకు కొట్టావు అంటే బూతులు తిట్టారు. బూతులు తిట్టి కాలు ఎత్తి తన్నడానికి రెడీ అయ్యారు. అక్కడ 8 మంది భక్తులు ఉన్నారు. అదే జరిగింది. నేను ఆయన ఏం అనలేదు. ఫస్ట్ కొబ్బరికాయ ప్రసాదం తీసుకోండి అన్నాను అంతే.
ఉమ్,
తర్వాత ఇంకో సహాయకులు విజయ్ కుమార్ గారు దగ్గరికి రమ్మని చెప్పేసి.
ఇంత గొడవ జరుగుతుందంటే అంతరాలయంలో గొడవ పెట్టడం మంచిది కాదండి, మీరు బయటకు వచ్చానని ఇంకో ఆయన ఉన్నారు విజయ్ గారు అని, ఆయన బయట తీసుకుంటుంటే నువ్వెవరా నన్ను తీసుకురా అని ఆయన గోపు మీద కొట్టారు.
ఉమ్,
ఇతను కొట్టారు.
ఉమ్, ఉమ్.
ఇదే
నువ్వేం చేసావు? ఏమండి అంటే ఉద్యోగులు అంటే మీకు ఏమన్నా కింద పనిచేసే బానిసలు అనుకున్నారా? ఏంటది?
కాదు సార్,
ఏమైంది? ఏంటి అసలు?
ఏమనలేదు సార్, ఏమనలేదండి. కొబ్బరికాయ నీళ్ళు అండి
కొట్టడం ఏంటంటే నువ్వెవరా కొట్టడానికి? మీరెవరో కొట్టడానికి? మా ఎంప్లాయ్ అనుకుంటాను, మీరెవరు? ఏంటి అర్చక స్వాములు గౌరవంగా, అరే దేవుడికి ప్రత్యక్ష నిదర్శనం
తోసానండి సార్.
గోపు మీద
అయ్యా.
లింగం మీద
కొట్టాడు,
కొట్టారా లేదా?
నీళ్ళేమన్నానండి.
కొట్టారా లేదా? కొట్టారా?
నేను కొట్టలేదు, తోసానండి. నేను
చంద్రరావు జరిగింది వాస్తవం చెప్పండి.
వస్తానండి,
బయట వాళ్ళు
గోపు మీద కొట్టాడండి.
జరిగింది.
వాస్తవం చెప్పండి.
మరి అది ఇప్పుడు ఏమో లేదంట.
నేనేం కొట్టలేదండి, ఆయన చాలా నుంచి తెలుసు.
అదే మరి. అరే ఏంటి? అరే సోమవారం నాడు పౌర్ణమి రోజు అనేక మంది భక్తులు ఉంటారు.
ఇద్దరిని కొట్టాడు, ఒకరిని కాదు.
అరే మీకు ఆ మాత్రం నిగ్రహంలో ప్రశాంతత ఓపిక లేనప్పుడు గుడి దగ్గరికి వచ్చి ఏం ఆశిస్తారు మీరు దేవుడి దగ్గర నుంచి?
ఏమండి, మేము పూర్వం నుంచి వస్తున్నాండి, అతను రాకముందు నుంచి వస్తున్నాండి.
ఏం ఆశిస్తారు
సత్యబాబు గారు ఉన్నప్పటికంటే వస్తున్నాండి మేము.
కాబట్టి అదే సంస్కారం
నేను కొట్టలేదు, తోసాను సార్.
వీడు అనుకునేవారు మీరు. ఉంటే ఈవో కంప్లైంట్ చేయాలి, అధికారులు కంప్లైంట్ చేయాలి.
లింగం మీద నీళ్ళేమన్నారండి.
చెప్పండి, పెద్దవాళ్ళు దేవుడి దగ్గర పుణ్యం కోసం వస్తారు.
చంద్రరావు మీరు లింగం మీద లోపల పనులు ఆల్రెడీ లోపల గోపి గారు ఉన్నారు.
ఎలా చేసుకుంటారు అసలు? ఏమనుకున్నారు?
బాధపడగలమ్మా, బాధపడగల బాధ అందరూ ఆయన పక్కన బాధపడగలరు.
ఆయన 30 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు.
అమ్మ అందరికీ తెలుసమ్మా, అందరికీ తెలుసు, బాధపడగలరు అమ్మా.
ఏనాడు ఎవరి చేత మాట పడలేదండి. ఈ రోజు ఇక్కడ
మేడం ఇక్కడ పని లేదండి, మనం
అమ్మ అమ్మ అర్థం అమ్మ
ఏ రోజు మాట పడలేదు.
ఏం తప్పు చేయలేదు.
అమ్మ జాయింట్ కమిటీ వస్తున్నా.
అంటే. నాకు ఎంత బాధ.
అయిపోయింది.
అమ్మా, అమ్మా, ఎలాగా?
30 ఏళ్ళ బట్టి ఈ గుడిలో పనిచేస్తున్నారు. ఆ విషయం ఈ పెద్ద మనిషి కూడా తెలుసు, ఈ పెద్ద మనిషి కూడా తెలుసు.
ఆ పిల్లలు 30 ఏళ్ళ మా పెద్ద మా పెద్దవాడి మీద కూడా చేసుకోవాల్సిన పని నేను మా వారు కాలం చేసిన
ఒక విషయం కాలంది కదండి, ఆయన వయసు ఉందండి, ఆయన ఎలా ఉన్నాడండి, ఆయన ఎంత అర్థం చూడటానికి, ఆయన అంత విషయం
నమస్తే కదా.
ఏదైనా కానీ అర్చకుడి మీద చేయి చేసుకోవడం ఏంటది?
మీకు నిజంగానే పోయి చెయ్యలేదు.
తప్పు కదండి.
ఆయన చెప్తే పూజ చేస్తే ఎలాగైనా ఈ పెద్ద మనిషి కూడా తెలుసు.
నేను తోసానండి, నేనేం చేసేసుకోలేదండి.
ఎందుకు చేయాల్సి మీరు?
కాలంది.
లింగమే మీరేమంటే చేయలేదని తోసానండి అంతే.
నాకు ఎవరో తెలియదు సార్, నాకు ఎవరో తెలియదు. నా కడుపులో బాధనే చెప్పుకుంటున్నాను సార్.
మీకంటే బాగా మాకు సాయి గారు మాకు ఆయన ఎందుకు వచ్చారు? అందుకని ఎంక్వైరీ చేస్తారు.
సహనం ఉండాలి. శ్రీశైలంలో అయినా కొడతారా? లైన్లో కాళ్ళు లేటుగా ఉందని కొడతారా? మరి ఎందుకు కొట్టారు?
తోసాను సార్, నేను కొట్టలేదు సార్.
లేదు సార్, మీరు కొట్టారని చెప్పారు సార్ ఆయన.
నువ్వెవరు? అధికార వ్యవస్థ ఉంది. నీకు ఇబ్బంది ఉంటే యో చెప్పాలి, డీసీ చెప్పాలి, ఏసీ చెప్పాలి. కొట్టేసుకుంటారా? ఇప్పుడు నేను అంతా ఉన్నారు చెప్పి నేను కొట్టేస్తే కొట్టుకుంటావా?
కొట్టేయండి, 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 పెట్రోల్.
ఎందుకు కొడతారు? ఏమనుకున్నావే అర్చకులంటే, ఉద్యోగులంటే మీరు ఏదో తలకింద వచ్చి బానిసలా ఉంటారు. మళ్ళీ కలవాడతా తప్పు చేసే
అందుకే పొరపాటు అయిపోయిందని చెప్తాను కదా.
అంటే ఇక్కడ ఆడపిల్లలు అవమానం చేశా వ్యవస్థనే ఇబ్బంది పెడతాను. ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బంది వస్తుంది.
మామూలు కాదు, అందరూ
ఏం పని?
ఎంఎస్ఎస్
వెరీ బ్యాడ్ అండి. ఇంకా నువ్వు ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు. హనుమంతరావు గారికి ఫోన్ చేయి, డిఎస్పీకి. నా ముందే అలా మాట్లాడినాడు, నేను చేస్తా కొట్టుకుంటాను. ఏంది అందుకు కొట్టుకోవా?
ఉండాలి.
ఏం చేస్తావు నిన్నటి నుంచి?
ఇప్పుడు నన్ను అగ్గి ఎవరు ఫోన్ చేయలే, నాకు అప్పుడు చేయలేదు.
నిన్నటి నుంచి ఏం చేశారు?
ఆ పేపర్ నుంచి వచ్చా. ఆయన ఇక్కడ ఎక్కడ ఉన్నాను తెలియదు కదా, రాజకీయం చేస్తాడు కదా.
Very bad.
ఆగండి ఒక్క నిమిషం, నేను చేస్తాను. ఈజీగా ఏమైనా అబ్బాలు ఉంటే ఉండండి, కొద్దిగా ఒక్క నిమిషం నేను చేస్తాను.
ఏమంటాను ఇలాగా నా పెద్ద ఆయన కొడితే ఊరుకుంటానా?
నేను చేస్తాను, నేను వచ్చాక నేను చెప్పాను, నేను చెప్పలేదు మీకు.
అరే నా తండ్రిని కొడితే నేను ఊరుకుంటానా? నా తండ్రి లేని వయసు
నేను నాకు ఫోన్ చేయాలి కదా,
తండ్రి ఆయన అంటారు.
ఆయన చేయాలి కదా, ఎవరు చేయాలి కదా, ఎవరు చేయకుండా వస్తాను.
Very bad. ఇంకా ఎదురు తిరుగుతున్నాడు, ఆయన ఎదురు
ఈజీగా మాట్లాడు.
ఏంటి కుటుంబం చేసేటి కొట్టింది లేకుండా చేసేది
తిరుగుతున్నాడు, ఆయన వయసు ఏంటి? ఆయన వయసు ఏంటి? అవునండి.
అలాగే 6 జిల్లాలు
అదే ఇక్కడ తిరగబడి కొడితే
కొట్టమన్నా కొట్టు.
సమస్య పుట్టుకోబోతు సర్వే జనం పుట్టుకోబోతు. ఆయన కొట్టదు
అరే అది తప్పు,
6 జిల్లాలు ఆఫీసులు మారుతున్నాడు. నేను
తప్పు తప్పు ఏ తప్పు అంటే కదండి. ఆయనకే సారీ చెప్తావు, గౌరవిస్తావు. ఆయనకి చాలా సౌమ్యుడు.
డీసీ గారు నాకు వెళ్దాను.
ఈ దేవుడు చాలా సౌమ్యుడు, అసలు ఎవరు జోలికి వెళ్తాయి తలే బయట.
ఆవేశపడకూడదు.
చాలా మంచోడు ఆయన.
సారీ సార్, ఎప్పుడు జరగదండి నాకు, ఎప్పుడు సార్ జరగదు.
సారీ చెప్పినంత మాత్రం అయిపోతుందండి ఆయనకి.
పోనీ.
ఆయన అంత మనోక్షోభ అంటారు.
సరే సరే సరే, వెళ్ళు. వెళ్ళు.
తర్వాత పొద్దున్నే మనం ప్రార్థన చేసి ఆయన ఒంటరిగా తర్వాత.
ఆయన మనసులో అలా మిస్సెస్ మనసులో ఉండిపోయింది. ఈ పొద్దున బయటకు వస్తే దారి గచ్చి కొడుతున్నారు.
ఎందుకు కొడతాను? మా పని ఏముందండి బాబు, ఇది వ్యాపారం ఏంటి?
ఎవరు డిప్యూటీ కమిషనర్ గారికి, జాయింట్ కమిషనర్, డిప్యూటీ జాయింట్ కమిషనర్ గారికి, నేను ఆలయానికి వచ్చాను, పొరపాటు జరిగింది. ఆయన జరిగేది ఏంటంటే ఇప్పుడు కూడా కొట్టాడు అనుకుంటున్నాను.
పోలేగా. అరే అదే చిన్నది దేవుడు కూడా ఎరుగు. బ్రాహ్మణ సంఘాలు సారీ చెప్పు ఒక్కసారి.
బ్రాహ్మణ సంఘానికి సారీ చెప్పాను.
అటు అటు చెప్పాలి. అలా కాదు, అలా ఉండు.
ఆయన కొట్టాడా లేదా?
ఆగు, బ్రాహ్మణులు కొట్టాడు కదా.
నేను కొట్టలేదండి, తోసాను నేను.
కొట్టు, సారీ చెప్పు సాయి గారికి.
వాస్తవం చెప్తే ఈయన అబద్ధం చెప్పాడు.
అయ్యా
ఓ సారీ అని చెప్తున్నాను కదా, పంపి గారు సారీ.
సారీ చెప్పు. బ్రాహ్మణ సంఘాలు కూడా సారీ చెప్పు ఒకసారి.
బ్రాహ్మణ సంఘానికి సారీ, బ్రాహ్మణ సంఘాలకి అందరూ సారీ అని చెప్తున్నాను.
ఎవరు కూడా సరే చెప్పు గట్టిగా సారీ. మీ అబ్బాయి నువ్వు రమ్మను. అందరికీ లెటర్ ఇస్తారు.
సారీ కాదన్నా, అంటే అలా కాదు, లెటర్ ఏదన్నా ఒప్పుకుంటా. ఆయన తోచాను అన్నాడు, ఈయన కొట్టాను అన్నాడు, అది వాస్తవం కాదు.
సరే కొట్టాడు, కొట్టే చెప్పు, సారీ చెప్పు.
అన్నా ఇప్పుడు
తప్పు అయిపోయింది.
కొట్టలేండి, కొట్టాను నేను ఎలా ఒప్పుకోనండి?
పోలు పోలు సారీ చెప్పు, పోలు సారీ చెప్పు.
దాడి చేస్తున్నా, ఆయన చెప్తున్నాడు, ఆయన చెప్తున్నాడు.
పెద్ద ఆయన వచ్చాడు కదా అన్నా.
ఈవోరేమో సీసీ కెమెరా తీసి మడత పెట్టి గుంతలో పెట్టుకున్నాడు. ఏం చేస్తాం, ఏం చేద్దాం?
అన్నా యువ గారు పాడిపోయింది కదా, 4 రోజులు బట్టి పాడిపోయింది.
అదే అది ఒక్కటే ఎందుకు పోతున్నా?
అది ఒకటి కాదు, మొత్తం పోయే, మొత్తం పోయే.
సీసీ కెమెరా పనిచేస్తున్నా, ఆ పక్క సీసీ కెమెరా
ఇద్దరిని కొట్టారు, ఇద్దరిని కొట్టారు.
అదే సీసీ కెమెరాలు ఉంటే ఉంటుతాయి.
పనిచేయట్లేదు, ఆ సీసీ కెమెరా పనిచేయట్లేదు.
అదే అది ఒకటి కాదు, మొత్తం సీసీ కెమెరాలు పోయే. ఈ నిశ్చయనే ఉన్నా
సరే సరే, ఇప్పుడు కూడా కొట్టినా ఒక్కోటి కొట్టినా ఒప్పుకోమంటే మేము మాట్లాడుతూ తీసుకెళ్తుంది.
అన్నా. సారీ చెప్పు, కొట్టాను, కొట్టాను క్షమించాను.
సారీ సార్, డీసీ గారు క్షమించండి.
ఆయన కూడా చెప్పు, ఆయన చాలా పెద్ద, చాలా మంచివాడు.
సారీ అండి డీసీ గారు.
అలాగా సీతవాడు గారు తప్పది, అదే అదే తప్పది, తప్పని. ఏ కార్తీక్ అవునండి.
అన్నా
నీకు ఏదైనా కోప తాపాలు ఉండొచ్చు, కానీ పై అధికారులకి నేను తప్ప ఒక దేవుని ముందు లెఫ్ట్ మీద కొట్టి మీరు అనుకుంటున్నాను లంచాలు తింటే అది దేవుడు తిట్టాడు. ఇక్కడ నువ్వేమి పుణ్యం కోసం వచ్చావు? నువ్వు కొబ్బరికాయ పడతావు ఎందుకు? దానివల్ల ఉపయోగం ఉందా? అరే నిలువెత్తు రూపం పెద్ద ఆయన, వయసులో పెద్దవాడు తెలుసు అంటున్నారు, 25 ఏళ్ళు బట్టి చేస్తున్నాడు. ఆ రోజు ఆయన కూడా ఏదన్నా మనకు ఉండొచ్చు.
ఫ్రెండ్స్ మళ్ళీ
కొంతమంది పబ్లిక్ లో సోమవారం నాడు, అది పౌర్ణమి రోజు నాడు జనాలు ఉంటారు.
అవును.
ఒక్కడికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి? మళ్ళీ దానికి ఎన్ని ఎందుకు?
అది ఎంత పొరపాటు అండి.
ఎంత కొట్టినా
నేను ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యండి
ఈయన్నే నేను చెప్తున్నాను కదా, ఏ దేవాలయానికి కూడా మేము వెళ్ళలేము, రానివ్వం.
అన్న అన్న
మరి మమ్మల్ని కొట్టడానికి వచ్చేవాడు బాకెందుకు?
అన్న సాయి గారు ఎంత మంచివాడు అంటే కన్నీళ్లు పెడుతూ మాట చెప్పాడు.
చేసు
చంద్రబాబు నన్ను సాయి మహారాజు పిలుస్తాడని చెప్పాడు. కన్నీళ్లు పెట్టుకుంటూ మాట చెప్పాడు. మంచితనం గుర్తించాడు. నేను కొట్టలేదంటే ఇంకా సంగతి ఉన్నా.
దుర్మార్గం అండి. ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా దేవుడు వ్యవస్థ ఏంటి? ఎవరు పడితే వాళ్ళు పాపాలు
సాయి గారు
సాయి గారు
ఉంది.
ఆయనతో వాడు సమానంగా చేస్తున్నారు.
రెండోది జరగదు.
జిల్లా అధ్యక్షులు వచ్చారు.
ఎంతో
ఆయన చెప్తాను చెప్పేది నీకేం కావాలో
రండి.
వాళ్ళ మీద చేసుకోవాల్సిన పని.
చేయిస్తా. నీకేం కావాలి అది.
రెండో న్యాయం బలవంతంగా ఉందా? మీకు ఏం చెప్తా చెబుతా, మీకు జరగబోతుంది ఏం చెప్తాను సార్. వెనక్కి రా, రాజేష్ గారు.
ఇక్కడే రాజీ కల్పించారు. అయితే నేనైతే డిఎస్పీ గారితో మాట్లాడాను. అంటే అసలు లేదు వస్తుండే, నేను వచ్చినప్పుడు చేస్తున్నాను కుదరదని చెప్పాను. ఆయన ఒప్పుకోవట్లేదు. మళ్ళీ పెట్రోల్ కోరుకుంటాను అంటాడు, కొట్టున్నాడు గట్టిగా కొట్టిన చంద్రబాబు అందరి ముందు మీడియా ముందు. చేశారు.
కూర్చోండి.
నా పక్కన ఉన్నారు. ఒకసారి
రాంబాబు గారు కూర్చోండి.
వ్యాప్తంగా ఇష్యూని తీసుకొచ్చి అందరిలో తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత రేపు ఇంకో గుళ్ళో మీరు వెళ్ళి కొట్టేసి సారీ మొన్న చేసావు కదా సారీ అంటే అయిపోద్దా? అచ్యుత్ స్వామి సార్, అసలు దేవుడి తరఫున నిలబడే వ్యక్తి అయినా మీకైనా నాకైనా అటువంటి వ్యక్తిని అవమానకరంగా బూతులు అసభ్య పదాలతో వాడటం అనేది చాలా తప్పు.
Thank you
ప్లస్ అదేమన్నా నేను క్షమించండి, మీకు నాకు మానసిక స్థితి బాగాలేదు అనేది కూడా చెప్పగలుగుతున్నాం. ఇంకా ఆయన వచ్చి చొక్కా తీసి నేను పెట్రోల్ పోసుకుంటాను మీ ముందే అతను అది అలా చేసినప్పుడు మనం How
మీది కూడా చౌకెంలో తప్పండి, చౌకెంలో తప్పండి.
sir. ఇక్కడ చిన్న బ్యాడ్ విషయం ఏంటంటే సార్, దీనికి పొలిటికల్ రంగు పులిపారు సార్.
నాకు రాజకీయాలు సంబంధం లేదు,
అతను వైఎస్ఆర్ అని చెప్పి, అతను వైఎస్ఆర్ ఏం కాదు సార్,
నాకు రాజకీయాలతో సంబంధం లేదు.
వైఎస్ఆర్ కార్పొరేటర్ ఎందుకు కదా, వైఎస్ఆర్
కాదు కాదు కాదు.
ఏమండి, అది
కార్పొరేటర్.
అది ఏమైనా
నేను మాట్లాడుతుండే టాపిక్ తేవద్దన్నాను, టాపిక్ తేవద్దన్నాను.
వైఎస్ఆర్ పార్టీ ఎత్తకండి.
అది
వైఎస్ఆర్ కార్పొరేటర్ అలాంటిది.
మాకు రాజకీయాలకు సంబంధం లేదు, ఈయనకి రాజకీయాలకు సంబంధం లేదు, మాకు రాజకీయాలకు సంబంధం లేదు. మేము అధికారంలో ఉన్నాం, ఆయన అర్చక స్వామి. మాకు మీరు రాజకీయాల తరఫున మాట్లాడుకోవచ్చు కానీ మాకు సంబంధం లేదు. మాకు రాజకీయాలు కాదు, రాజకీయాల తరఫున అతను వచ్చి కొట్టలేదు మేము.
నా పేరు కొడమంచిలి కార్తీక్ అండి. భీమేశ్వర టెంపుల్ ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నానండి. ఈయన పేరు సత్యసాయి గారండి. గత 25 ఏళ్ళ నుంచి సహాయకుడిగా మా నాన్నగారి దగ్గర, తర్వాత నా దగ్గర పనిచేస్తున్నానండి. నిన్న సోమవారం పౌర్ణమి రోజున జనాలు ఎక్కువ మంది వచ్చారండి, భక్తులు ఎక్కువ మంది వచ్చారండి. ఆ సమయంలో చంద్రరావు గారు అని చెప్పి ఒక నిత్యం వచ్చారని వచ్చారండి. వచ్చాను కొబ్బరికాయ పాలు ఇచ్చారండి అంతరాలంలో ఇచ్చి ఈయన సాయి గారు ఆ కొబ్బరికాయ కొట్టి పాలు పోయడంలో లింగం మీద కొంచెం పక్కకు పడ్డాయండి. ఆ బాధతో ఆయన వెళ్ళిపోతుంటే ఆయన ప్రసాదం తీసుకెళ్ళరా అని చెప్పేసి ఈయన పిలిచారండి. పిలిచినట్టు మళ్ళీ చంద్రరావు గారు వచ్చి ఆయన కొట్టి దుర్భాషలు ఆడారండి. ఈయన్ని నన్ను దుర్భాషలు ఆడతారని చెప్పేసి కాలు ఎత్తి తనపోయారండి. తనతో నా పక్కనే ఉన్న సహాయకులు విజయ్ కుమార్ గారు అమ్మవారి గుడిలో ఉన్నారనమాట అండి. ఈ జరుగుతున్న దృశ్యం తీసుకుని వచ్చారనమాట. వచ్చి ఏంటంటే మీరు అలా చేయకూడదని చెప్పి ఆయన చేతి తీసుకొస్తే ఆయన కూడా కొట్టారండి. వెంటనే కొట్టిన వెంటనే ఈ దేవాలయం మనకి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో వస్తుంది మూలాన వెంటనే మన ఈవో రాజేశ్వర్ గారికి కంప్లైంట్ ఇచ్చామండి. వెంటనే ఆయన కేసు పుటప్ చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారండి. ఈరోజు అదే చంద్రరావు గారు ఉదయం 10:30 11 టైంకి వచ్చి ఏమంటే నేను చేసిన చాలా తప్పండి, క్షమించండి అని చెప్పేసి ఈయన చేతులతో పట్టుకున్నారండి. అదే విషయం ఈవో గారికి మేము చెప్పామండి. నేను చూసుకుంటానమ్మా, కేసు పెట్టింది నేను కాబట్టి నేను చూసుకుంటానమ్మా అని చెప్పేసి ఆయన అన్నారండి. దయచేసి దీన్ని రాజకీయ కోణంలో చూడొద్దండి, ఒక అర్చకుడు ఒక భక్తుడికి జరిగిన సంభాషణగా చూడండి, అంతే అండి. ఇదే కోరుకుంటున్నాను మిమ్మల్ని నేను, అంతే అండి.
సరేనండి, ఇప్పుడు చెప్పాలి.
నేను కేసు ఆయన పుటప్ చేశారు కాబట్టి అది నేను చూసుకుంటానమ్మా అని చెప్పి ఆయన అన్నారండి.
అంటే మీరు ఆయన్ని క్షమించేసారా ఇంకా?
ఏమండి
క్షమించేసినట్టేనా ఆయన్ని?
క్షమించేసినట్టంటే అంతే, రిలీజ్ అయ్యారు కానీ తప్పు తెలుసుకున్నారు, రిలీజ్ అయ్యారు కదండి ఆయన.
అదే ఇంక కేసులు అది ఏమి ఉండవు ఇంకా. వాపస్ తీసుకుంటారా?
తప్పు తెలుసుకుని రిలీజ్ అయ్యారండి ఆయన ఆయన చెప్పారండి.
హ్మ్. అదే రాజీ పడిపోయి వాపస్ తీసుకుంటారా కేసు అది ఏంటి అసల?
అది ఈవో గారు చూసుకుంటారండి.
అంతే.
మేము ఈవో గారు, ఎందుకంటే ఇది డిపార్ట్మెంట్ సంబంధం అండి.
మీరైతే హ్మ్.
మేము ఈవో గారు కంప్లైంట్ ఇచ్చాం, ఆయన నాకు కేసు పుటప్ చేశారు, ఆయన మాట్లాడతారండి దాని గురించి సంబంధించి.
అదే ఇంక ఈ పెద్దాయన ఆయన్ని ఇంకా ఏమనరు ఇంకా. అంతే కదా?
వచ్చి ఆయన చేతులు పట్టుకున్నారండి. పొద్దున్న వచ్చి మీడియా చేతులు పట్టుకున్నారు, క్షమించండి ఇంకెప్పుడు అలా జరగదని చెప్పేసి ఆయన పట్టుకున్నారండి ఆయన.
ఓకే. రైట్.
గత 25 సంవత్సరాలు బట్టి ఈ ఆలయంలో పనిచేస్తున్నాను. నిన్న సోమవారం నాడు కొంచెం జనాలు రష్గా ఉన్న మూలన కొబ్బరికాయ పాలు పట్టుకొచ్చిన చంద్రరావు అనే వ్యక్తి, ఆయన మా భక్తుడే, చాలా కాలం నుంచి నాకు తెలుసు. ఆయన వచ్చి కొబ్బరికాయ పాలు ఇచ్చాడు. పాలు ఇచ్చి పోయడంలో కొంచెం పక్కన పడ్డాయని కొంచెం విసురుగా వెళ్ళిపోతుంటే ఏంటో కొబ్బరికాయ కొట్టాను, ప్రసాదం తీసుకోండి అని కేకేశాను. కేకేస్తే వెనక్కి వచ్చి నన్ను కొట్టాడు.
కొట్టి దుర్భాషలాడి కాలుతో తన్నడానికి కాలు ఎత్తాడు. ఇవన్నీ ఉన్న పక్కనే ఉన్న అమ్మవారి గుడిలోంచి విన్న విజయ్ కుమార్ అనే అర్చకుడు వచ్చి ఇవన్నీ అది తప్పండి, అది అంతరాలయంలో అలా గొడవ చేయకండి, మీరు బయటికి రండి అని కేకేసి చేయి పట్టుకుని తీసుకొస్తుంటే నువ్వెవరు నన్ను అనడానికని ఆయన్ని కొట్టాడు. ఈ విషయం వెళ్ళి మేము ఈవో గారికి కంప్లైంట్ చేసాం. ఆయన కేసు పుటప్ చేసి 1 టౌన్లో పెట్టారు. అది అంతా అయిపోయాక నిన్న ఇవాళ పొద్దున్న ఆయన వచ్చి సారీ చెప్పారు.
ఇప్పుడు ఇందాక డిఎస్పీ గారు వచ్చారండి, డీసీ ఆఫీస్కి వచ్చారండి, మమ్మల్ని పిలిపించారండి. ఆయన నన్ను చెప్పామండి, ఇలా జరిగింది ఇలా జరిగింది చెప్పామండి. ఇంకా ఎప్పుడు.